కొంచెం
లడ్డు దాదా.
Guys, welcome back to our channel Kundhan Raj Telugu vlogs. ఈరోజు అయితే ఎక్కడ టైం పాస్ అయితే లేదు. వాసుగాడు నేనైతే గాలం చేపలు పోదాం అనుకున్నాం. ఇగో గాలాలు, ఆ డబ్బా గాలము, ఇలా పిండి ఇవన్నీ సెట్ చేసుకొని గాలం చేపలకైతే పోతున్నాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. సో చేపలు ఎన్ని పడ్డాయో కూడా చూపిస్తా, ఒకటి పడ్డా కూడా చూపిస్తా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ వరకు ఉండదు. సో లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. బాయ్ మరి. ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు పట్టాలంటే ఇక మేము గాలంతో పట్టాలంటే ఇగో ఈ టాస్క్ ఉంటుంది. బురదలకి వెళ్ళి పోవాలి. ఒకసారి చూపిస్తా చూడుర్రి. ఇగో ఇగో ఇట్లా పోవాలి. ఓ కొడుకా. రా ఇగ. అరే. గాలానికి అయితే పిండి ఇట్లా పెట్టుకోవాలి. ఇగో మొత్తానికి మావాడు కూడా అగో గాలం అయితే ఎంత లోపలికి వేసిండో చూడుర్రి. సో రెండు గాలాలు అయితే వేసేసినాం. ఆడ ఆడలే పడ్డాడు, నీ ఈడలే పడ్డా. ఆడున్నాయి రెండు. ఇక రెండిట్లలో ఎవరికి పడుతుందో చూద్దాం. ఫస్ట్ అయితే పడుతుందంట వారా. మా కష్టానికి ఫలితంగా అయితే ఒక చేప పడ్డది. దాన్ని పట్టుకోనీకైతే ఎంత అంటే ఎంత ఇబ్బంది పడ్డామంటే ఫోన్ తీస్తే ఆ ఫోన్ కూడా వాటర్లో పడిపోతట్టుంది. సో దాన్ని మాత్రం మేము పడేయమనుకుని ఒక సంచి గిన ఏం తీసుకురాలే. సో దాన్ని మాత్రం ఇగో ఇక్కడ ఇగో ఇలా కప్పి పెట్టిన. ఇగో చూసిరు కదా, ఇగో దాని తోక ఎంత ఉంది చూడు. ఇగో ఇంకా కొట్టుకుంటుంది చూడు. ఇగో అగో ఫైనల్లీ ఒక్క చేప అయితే పట్టినా, చేప అయితే పట్టినాం. చూసిరుగా ఎంత పెద్దగా ఉందో. ఫస్ట్ చేప పడడానికి చాలా అంటే చాలా టైం పట్టింది. అప్పుడు వీడియో కూడా తీయలేదు, ఫోన్ నీళ్ళలో పడుతుందేమో అని భయంతో. అరే నెక్స్ట్ సారి చేపను పడదామని గాలం ఇట్లా వేసిందో లేదో రప్పమని చేప పడ్డది చూడు ఒకసారి.
దాదా. చేసిన చేసిన బాబాయ్.
ఒక్క నిమిషం. పట్టుకో దాన్ని. మెల్లగా పట్టుకో. వద్దు, నీళ్ళలో వచ్చి పట్టుకో. నీకు దారం పట్టుకోకు, వస్తుంది అది. దారం పట్టుకో.
పోతుందా? గాలం గుచ్చుతుంది. అరే నేను అస్సలు అనుకోలే మామ ఇంత పెద్ద చేప గాలానికి పడుతుందని. నేను ఎప్పుడు గాలం చేపలకు పోయినా చిన్న చిన్న చేపలే పడుతుండే. నాకు గాలాలతోని చేపలు పట్టుండే చాలా ఇంట్రెస్ట్ మామ. అందుకనే గాలాలు తీసుకొని చేపలు పట్టనీకి పోయినా. చూసిరుగా మామ ఎంత చేప పడ్డదో. అసలు నేను అనుకోలే ఇంత పెద్ద చేప పడుతున్నా. మొత్తానికి అయితే రెండు చేపలు పట్టినా మామ. రెండు చేపలు అయిన తర్వాత మళ్ళీ నాకు ఇంట్రెస్ట్ మస్తు వచ్చింది. అట్లా అని చెప్పి ఇంకోసారి కూడా ఇంకో చేప పడదామని గాలం అయితే వేసిన. అరే మళ్ళోటి పడ్డది మామ. ఈ రోజు నాకు లక్కు మంచిగా ఉంది. అరే రే ఇంత పెద్ద చేపలు పడుతుంటే నాకైతే మస్తు అంటే మస్తు ఆనందం అనిపిస్తుంది మామ. అరే నిజం చెప్తున్నా మామ, నాకు గాలాలతో చేపలు పట్టుంటే చాలా ఇష్టం, చాలా ఇష్టం. కానీ పెద్ద పెద్ద చేపలు పడుతుంటే మాత్రం నాకైతే మస్తు అనిపిస్తుంది. మస్తు ఎంజాయ్ చేసిన మామ. నేను ఎప్పుడు గాలం చేపలకు పోయినా చిన్న చిన్న చేపలే పడుతుండే. ఇక నేను ఎప్పుడు గాలం చేపలకు పోయినా పెద్ద చేపలు పట్టనేమో అని అనుకున్నా. మొత్తానికైతే పెద్ద చేపలు కూడా పట్టేసిన. నాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీగా ఉంది మామ. చేపలు తినడం కంటే ఇట్లా నాకు చేపలు గాలం వేసి పట్టడం అంటే చాలా ఇంట్రెస్ట్ మామ, చాలా అంటే చాలా ఇంట్రెస్ట్. ఓకే, మొత్తానికైతే మూడు చేపలు పట్టేసిన, నాకైతే మస్తు అనిపించింది. ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Kundhan raj Telugu vlogs channel మాత్రం సబ్స్క్రైబ్ చేసుకో మామా.